ఈ రోజు ప్రయాగలో మొదటి రోజు. పొద్దున్న ఐదు గంటలకు లేచి త్రివేణి సంగమానికి స్టార్ట్ అయ్యాం. అక్కడ పిండ ప్రదానం జరిపించి అస్థికలు త్రివేణి సంగమంలో కలపాలి. ఉదయం వీధులన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. పెద్దగా జనం కూడా లేరు. మీలో చాలా మందికి తెలిసినట్టే ఇక్కడే గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి. సరస్వతి నది భూగర్భంలో ఉంటుంది, మనం చూడలేం. ఇండియాలో ఉన్న అన్ని నదుల్లో సముద్రంలో కలవని ఒకే ఒక నది యమునా నది. యమునా నది ఇక్కడే గంగా నదిలో కలుస్తుంది. పంతులు గారు పిండ ప్రదానం చాలా బాగా చేశారు. దాని తర్వాత పడవలో అస్థికలు తీసుకుని త్రివేణి సంగమానికి వెళ్ళాము. ఈ టైంలో యమునా నదిలో ఫుల్గా నీళ్లుంటాయి. బట్ గంగా నదిలో మాత్రం అంతగా నీళ్లు లేవు. త్రివేణి సంగమంలో మా మావయ్య గారు అస్థికలు కలిపి అక్కడే స్నానం చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాం. అట్నుంచటే నేను రెడీ అయిపోయి కాశీకి బస్సులో బయలుదేరాను. కాశీలో అస్థికలు కలిపే వరకు నేను ఫుడ్ తినకూడదు, జస్ట్ లిక్విడ్స్ తీసుకోవచ్చు. మధ్యలో ఒక చోట టీ తాగాను. కాశీలో బస్ దిగిన వెంటనే ర్యాపిడో తీసుకుని పంతులు గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ గంగానది ఒడ్డున పిండ ప్రదానం చేశాను. ఆ తర్వాత పడవలో వెళ్లి మణికర్ణికా ఘాట్ దగ్గరలో అస్థికలు గంగానదిలో కలిపాను.